ఇక మూడో రోజు కాకినాడలో జనసేన అధినేత pawan kalyan పర్యటిస్తున్నారు. కాకినాడ రూరల్, అర్బన్ ముఖ్య నేతలతో ఆయన సమావేశమవుతున్నారు. పలువురు ప్రజా సంఘాల నేతలు అలాగే మేధావులతో ఆయన భేటీ కానున్నారు. ఉమ్మడి జిల్లాకు చెందిన పంతొమ్మిది నియోజకవర్గాల అసెంబ్లీ కోఆర్డినేటర్లతో కూడా పవన్ రివ్యూ నిర్వహిస్తున్నారు. మరిన్ని అప్డేట్స్ మరి రిపోర్టర్ ఉదయ్ నటి తెలుసుకుందాం. ఉదయ్, ఏంటి జనసేనాని మీటింగ్ విశేషాలేంటి?
Good morning Srinivas. గత ఎన్నికల్లో జనసేన పార్టీ నేర్చుకున్న పాఠాలతో ఈసారి ఎన్నికల్లో ఎలాగైనా తమ సత్తా చాటాలని సంకల్పంతో అయితే pawan kalyan దూసుకుపోతున్నారు. ముఖ్యంగా నియోజకవర్గాల ఇన్ఛార్జీలతో సమావేశాలు నిర్వహిస్తున్నారు. తూర్పు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో గత రెండు రోజుల నుంచి ఈ సమావేశాలు అయితే వాడిగా వేడిగా జరుగుతున్నాయి. ముఖ్యంగా కాకినాడలో ఈ రోజు జనసేన నేతలు కార్యకర్తలతో సమీక్ష సమావేశాలు pawan kalyan నిర్వహించబోతున్నారు. మూడో రోజైన ఈ రోజు నగరంలో డివిజన్ వారీగా సమీక్షలు నిర్వహిస్తారని తెలుస్తుంది. కాకినాడ నగరంలో మిగిలిన పదిహేను డివిజన్ కార్యకర్తలతో ఈ రోజు pawan kalyan సమావేశం అవుతారు. గత రెండు రోజుల నుంచి ముప్పై ఐదు డివిజన్లలో ఈ సమీక్షలు నిర్వహించి పరిస్థితులు అయితే వివరంగా పరిస్థితులు వాటి అక్కడ ఉన్న ఇబ్బందులను కూడా pawan kalyan అయితే తెలుసుకున్నారు. కాకినాడ నగరంపై ప్రత్యేక దృష్టి పెట్టి క్షేత్రస్థాయిలో అయితే సమీక్షలు నిర్వహిస్తున్నారు. అలాగే అంబేద్కర్ కోనసీమ జిల్లాలో జనసేన ఇన్ఛార్జీలతో ఈ రోజు కూడా సమావేశం కాబోతున్నారు. జనసేన పార్టీకి అత్యంత కీలకంగా ఉన్న అంబేద్కర్ కోనసీమ జిల్లా గత ఎన్నికల్లో ఒకే ఒక్క సీట్ను అయితే కైవసం చేసుకుంది. ఈ నేపథ్యంలో అక్కడ మరింత దృష్టి పెట్టి మరిన్ని ఎక్కువ సీట్లను గెలుపొందే దిశగా కూడా pawan kalyan అయితే ప్రణాళికలు ఈ నియోజకవర్గ ఇన్ఛార్జీలతో ప్రణాళికలు రచిస్తున్నారని చెప్పుకోవచ్చు. నేను రాత్రి pawan kalyan అయితే జన కొంతమంది ఆ వైసీపీ ఆశావహులు టికెట్ టికెట్ ఆశించి భంగపడ్డ కొంతమంది ఆశావహులు అయితే pawan kalyan అయితే నేను రాత్రి కలుసుకోవడం జరిగింది. ఆ ఈ గత వారం రోజులుగా కూడా పెద్ద జ్యోతుల చంటిబాబు ఎవరైతే ఉన్నారో జగ్గంపేట సిట్టింగ్ ఎమ్మెల్యే జ్యోతుల చంటిబాబు నిన్న pawan kalyan అయితే కలుసుకోవడం జరిగింది. కాకినాడ ఎంపీగా పోటీ చేయడానికి కూడా సిద్ధమైనట్లయితే సమాచారం ఉంది. కాకినాడ ఎంపీ స్థానం జనసేన పార్టీ ఇప్పటికే పొత్తుల్లో భాగంగా జనసేన పార్టీ కాకినాడ కాకినాడ ఎంపీ టికెట్ ని జనసేన పార్టీ అడగడం, అది చంద్రబాబు నుంచి కూడా సానుకూలంగా స్పందించడం కూడా జరిగిందని చెప్తున్నారు. ఈ నేపథ్యంలో జ్యోతుల చంటిబాబు పెద్దాపురం జగ్గంపేట ఇన్ఛార్జ్ ఎవరైతే ఉన్నారో, జగ్గంపేట ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో ఆయనకి ఈ ఎంపీ టికెట్ pawan kalyan తో భేటీ సమయంలో pawan kalyan ఈ సానుకూలంగా స్పందించారని కూడా వార్తలు వస్తున్నాయి.
Right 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 thank you Uday.
ఆ ఇప్పుడు ప్రజెంట్.